మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే subscribe చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. మూడవ కార్తీక సోమవారం అత్యంత మహిమాన్వితమైన రోజు. మొన్న karthika pournami రోజు 365 ఒత్తులు వెలిగించటం కుదరని వారు ఈ కార్తీక సోమవారం రోజు ఏ సమయంలో 365 ఒత్తులు వెలిగిస్తే అంతటి ఫలితం వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే కార్తీక సోమవారం రోజు ఈ చిన్న పని చేసినంత మాత్రానే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. మరి ఎంతో పవిత్రమైన కార్తీక సోమవారం రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో సోమవారం అత్యంత పవిత్రమైన రోజు. సోమవారంలో సోమ అంటే సా ప్లస్ ఉమా అంటే ఉమాసహితుడు అని శివపరమైన అర్థం వస్తుంది. పార్వతీ సహితుడైన పరమేశ్వరునికి ఆరాధన కార్తీక సోమవారాల్లో విశేషంగా నిర్వహిస్తారు. కార్తీక సోమవారం ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. కార్తీక మాసంలో నెలంతా దీక్షతో లేనివారు కనీసం సోమవారాలైనా ఉంటే సకల అభిష్టాలు నెరవేరతాయి. కార్తీక సోమవారం రోజు శివాలయాన్ని దర్శించి శివప్రీతిగా ప్రమిదలో నూనె పోసి దీపం వెలిగిస్తే మీ కోరికలన్నీ నెరవేరతాయి. పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు భక్తులు ఉపవాసం ఉండి భగవంతుణ్ణి పూజించి దానధర్మములు చేసిన వారికి పాపాలు మొత్తం పోయి మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక సోమవారం శివాలయాన్ని దర్శించటం చాలా మంచిది. ఈరోజు ముత్తైదువులు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి కొలిస్తే మాంగళ్య భాగ్యం కలుగుతుందని విశ్వాసం. కార్తీక సోమవారాల్లో శైవ భక్తులు నిష్ఠ నియమాలతో శివయ్యను ఆరాధిస్తారు. కార్తీక సోమవారం సూర్యోదయానికి పూర్వమే బ్రాహ్మీ ముహూర్తంలో స్నానమాచరించి హరహర శంభో అంటూ శివుణ్ణి స్తుతిస్తే 7 జన్మలలోని పాపాలు మొత్తం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణాలలో వివరించటం జరిగింది. కార్తీక సోమవారం ఉదయం స్నానమాచరించి మొదటిగా దీపారాధన చేయాలి. అనంతరం శివుడికి అభిషేకం చేయిస్తే నిత్య సిరి సంపదలతో సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లుతారని విశ్వాసం. కార్తీక సోమవారం గురించి కార్తీక పురాణంలో ఇలా వివరించటం జరిగింది. ఒకసారి జనక మహారాజు వశిష్ఠ మహామునిని karthika masam గురించి వివరించమని కోరగా అందులో భాగంగా కార్తీక సోమవారం పవిత్రత గురించి జనక మహారాజుకు ఇలా చెప్తాడు. జనక మహారాజా, కార్తీక మాసంలో సోమవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించేవారు శివానుగ్రహం పొంది చివరకు కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వారు 1000 అశ్వమేధయాగాలు చేసిన ఫలితాన్ని పొందుతారు. ఈ కార్తీక సోమవారం రోజు ఈ 6 పద్ధతుల్లో ఒక పద్ధతిలో కార్తీక సోమవార వ్రతం ఆచరించిన వారి జన్మ ధన్యమవుతుందని ఇలా వివరిస్తాడు. అందులో మొదటిది, శక్తి గలవారు కార్తీక సోమవారం రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనానంతరం తులసి తీర్థం మాత్రమే సేవించాలి. దీనిని ఉపవాసం అంటారు. ఇది సాధ్యం కాని వారు రెండవది, స్నానదాన జపాదులను యథావిధిగా చేసుకొని మధ్యాహ్న భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తము అంటారు. ఇది కూడా సాధ్యం కాని వారు మూడవది, పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనం చేయాలి. దీనిని నక్తము అంటారు. ఈ ఉపవాస పద్ధతి ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరమైనది. ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవది, భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయాలి. దీనిని అయాచితము అంటారు. ఇది కూడా సాధ్యం కాకపోతే ఐదవది, ఈరోజు స్నానమాచరించి శివపంచాక్షరి మంత్రాన్ని జపించటం. దీనిని స్నానము అంటారు. మాకు జపించటం చేతగాదు, తెలియదు అన్నవాళ్ళు చివరిది ఆరవది అయినా ఇది చేసినా చాలు. కార్తీక సోమవారం రోజు నువ్వులను దానం చేసినా సరిపోతుంది. దీనిని తిలాదానం అంటారు. ఈ ఆరింటిలో ఖచ్చితంగా ఏదో ఒకటి ఆచరించాలి. ఏది కూడా ఈ కార్తీక సోమవారం రోజు ఆచరించకుండా ఉంటే అలాంటి వారు 8 యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని జనక మహారాజుకి వశిష్ఠ మహాముని చెప్తాడు. అంతేకాదు, కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు కూడా పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనానంతరం మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటే తప్పనిసరిగా శివానుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగి శివ సాయుధ్యాన్ని పొందుతారని వశిష్ఠ మహాముని జనక మహారాజుతో చెప్తాడు. కార్తీక సోమవారం రోజు స్నానంగాని దానంగాని జపముగాని చేసిన అశ్వమేధయాగం చేసిన ఫలితం దక్కుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. కార్తీక సోమవారం రోజు శివుడికి మారేడు ఆకులను సమర్పిస్తే ఆ మహాశివుడు సంతోషించి సకల ఐశ్వర్యాలు కలిగిస్తాడు. అదేవిధంగా జిల్లేడు పువ్వులను శంఖపుష్పాలను ఆ మహాశివుడికి కార్తీక సోమవారం రోజు సమర్పిస్తే మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. ఈ రోజు శివాలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణ వచనం. ఎవరైతే కార్తీక సోమవారం రోజు శివాలయంలో దీపారాధన చేస్తారో అలాంటి వారి సమస్త దోషాలు పోతాయి. కార్తీక సోమవారం రోజు ఆ మహాశివుణ్ణి భక్తితో ఎవరైతే ఆరాధిస్తారో వారు శివలోకం పొందుతారు. కార్తీక సోమవారం రోజు దీపదానం చేస్తే సమస్త పాపాలు పోయి ఐశ్వర్యవంతులవుతారు. స్త్రీలు గాని పురుషులు గాని ఎవరైనా కార్తీక సోమవారం రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్రాలను చూసి రాత్రి భోజనం చేస్తారు. వారి పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. ఇక karthika pournami రోజు 365 ఒత్తులు వెలిగించటం కుదరని వారు అత్యంత పవిత్రమైన ఈ కార్తీక సోమవారం రోజు ఏ సమయంలో 365 ఒత్తులు వెలిగిస్తే అంతటి ఫలితం వస్తుందో తెలుసుకుందాం. ఈ కార్తీక సోమవారం ఎంతో మహిమాన్వితమైనది. ఈ రోజు సాయంత్రం ప్రదోష సమయంలో ఎవరైతే 365 ఒత్తుల దీపాన్ని గుడిలో లేదా ఇంట్లో తులసికోట ముందు 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే అంతటి మహాపుణ్యాన్ని పొందుతారు. ఇలా 365 ఒత్తుల దీపాన్ని ఈ సమయంలో వెలిగిస్తే 365 రోజులు ఇంట్లో దీపారాధన చేసిన ఫలితం ఉంటుంది. ఎందుకు ఈ ప్రదోషకాలానికి ఇంత ప్రాముఖ్యత అంటే, ఈ ప్రదోషకాలంలో దేవతలంతా కూడా ఆ మహాశివయ్యను దర్శించుకోవటానికి కైలాసానికి వెళ్తారు. ఈ సమయంలో ఆ మహాశివుడు కైలాస పర్వత ప్రాంతంలో పార్వతీదేవితో కలిసి శివతాండవం చేస్తాడు. ఆ శివతాండవం చూడటానికి దేవతలంతా కూడా కైలాసానికి వెళ్తారు. అందుకే ఈ ప్రదోషకాలంలో శివపూజ, శివారాధన వల్ల ఎంతో మహాపుణ్యం వస్తుంది. అందుకే కార్తీక సోమవారంతో కూడిన ఈ ప్రదోషకాలంలో మీరు 365 ఒత్తులు వెలిగిస్తే ఎంతో పుణ్యఫలం వస్తుంది. ఇక ఈరోజు ప్రదోషకాల సమయమేంటో తెలుసుకుందాం. ఈరోజు ప్రదోషకాల సమయం వచ్చి సాయంత్రం 4:30 నుండి 7 గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో శివారాధన అలానే 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. మొన్న karthika pournami రోజు వెలిగించటం కుదరని వారు ఖచ్చితంగా ఈ సమయంలో వెలిగించటానికి ప్రయత్నించండి.